Modi game అన్న డైవర్షన్ పాలిటిక్స్ గ్రోకు బండారం బయటపెట్టింది కదా, ఇంకా ప్రజల దృష్టి మరల్చడానికి గేమ్. సొంత ప్రజలను చంపుకుంటాడా తమ్ముడు? ఎవడన్నా సొంత పిల్లలను చంపుకున్నట్టు కర్కశంగా? అరే మన ప్రాణాల మీద మన దేహాల మీద ఈ bjp రాజకీయం ఏందో అర్థమైతలేదు అసలు ఏందో మరి. నిన్నటి నుండి అన్ని వేళ్ళు modi నే చూపెడుతున్నాయి, అందరూ bjp ప్రభుత్వాన్నే చూపెడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఏమంటారు, హిందువులకు అసలైన రక్షకులం మేమే, హిందువులకు నిజమైన కాపలాదారులం మేమే, హిందువుల ఒంటి మీద గిట్ల దెబ్బ పడ్డా చెలించేది మేమే, మాకు కన్నీళ్ళకు బదులు రక్తమే గారుతుంది మా కళ్ళకెళ్ళి, హిందువులు అంటే మాకు అంత ప్రాణం అంటారు. మరి ఇప్పుడు ఏ హిందువులు హింసించబడుతున్నారు? పైగా నిన్న జరిగిన దాడిలో పేపర్లకు మరి వీళ్ళు ఏం సంకేతాలు ఇచ్చిండ్లో కానీ పేపర్లలో మతాన్ని చూసి చంపిండ్లు, కులాన్ని చూసి చంపిండ్లు అని రాసుకొచ్చిన వార్తలన్నీ నిన్న తప్పే. చచ్చిపోయిన వాళ్ళ దాంట్లో ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు. నిజామే, ఉగ్రవాదానికి ఈ కులం ఆ కులం ఈ మతం ఆ మతం అని ఉండదు. ఉగ్రవాదులు ఉగ్రవాదులే. కాకపోతే ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది ముస్లింలు ఉగ్రవాదులుగా కనిపిస్తున్నారు కాబట్టి మనం అంటున్నాం. కానీ నిన్న చ చంపబడ్డలలో నిన్న ఎవరైతే వాళ్ళ ఉగ్రవాదులు కాల్చేసిందో దాంట్లో ముస్లింలు ఉన్నారు, కాల్చిన వారికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు ముస్లింలు కూడా ఉన్నారు. కాబట్టి ఈ bjp ప్రభుత్వం ఇంకా డ్రమాటిక్, ఇంకా ఎమోషనల్గా హిందువులను అంటగట్టే ప్రయత్నం చేస్తుంది. ఇక దీనికి తోడు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. నిన్న ఒకడు వాడు వాని పేరుందో తెలియదు, కొత్తగా చూసినా దారుణంగా చెప్తాను వాడిగా, అసలు bjp లేకపోతే దేశం ఉండపో అన్న రీతిలో చెప్తాను వాడు. bjp లేకపోయినా దేశం ఉన్నది, కాంగ్రెస్ లేకపోయినా దేశం ఉన్నది, ప్రజలు ఎప్పటి నుంచో ఉన్నారు, సాగిపోతూనే ఉంటుంది మన జీవితాలు, ఎవ్వడు మనల్ని ఉద్ధరించింది లేదు. మన రెక్కల కష్టం మన పనే మనల్ని నిలబెడుతున్నది. కాబట్టి ఈ bjp ప్రస్తుతం ఇప్పుడు ప్రధాన దోషిగా bjpనే దేశవ్యాప్తంగా మేధావులు కావచ్చు, విమర్శకులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, bjpనే మొదట దోషిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మరి సహజంగానే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందనేది అక్కడ స్పష్టంగా కనబడుతున్నది మనకు. ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందనేది అక్కడ స్పష్టంగా కనబడుతున్నది.